శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ ఏది నీ హృదయం, రచన కె ఉషారాణి గారు. మరి కథలోకి వెళ్దామా? ఆకాశంలో పిట్టలాగా ఎగిరే విమానం ఎత్తుగా ఎగరటంతో చుక్కలాగా కనపడుతోంది. బాల్కనీలో నిలబడి దాన్ని తదేకంగా చూస్తోంది విలీన. రేపిదే ఫ్లైట్లో కిరణ్ వస్తాడు అనుకుంటూ ఉంటే ఆ అమ్మాయి కళ్ళల్లో ఒక సన్నని కాంతి, పెదవి మీద లేత వెన్నెల ఛాయలా కనపడే చిరునవ్వు. సరిగ్గా పదేళ్ళు వీడియో కాల్స్లో చూస్తూనే ఉన్నా, రోజూ మాట్లాడుతూనే ఉన్నా దూరం దూరమే. సముద్రాల కవతల కిరణ్, యువతల విలీన. ఒక దశాబ్దం తర్వాత కలుసుకుంటున్నారిద్దరు. విలీన చెంపల్లో చేరిన వెచ్చదనం. విడిపోయే ముందు వాళ్ళు కేవలం స్నేహితులు, కానీ ఇప్పుడు కలిస్తే కాబోయే భార్యాభర్తలు. విలీన బాల్కనీలో పూసిన ముద్ద గులాబీని చిన్నగా స్పృశించింది. నీకు తెలుసా, కిరణ్కి నేనంటే ప్రాణం, వంగి పువ్వుకి గుసగుసగా చెప్పింది. తను తన ఇష్టం చెప్పేశాడు, నేనే రేపు రాగానే నా మనసు విప్పాలి, I love you అని చెప్పాలట ఆర్డర్ వేశాడు. విలీన గులాబీతో గుసగుసలాడుతూ ఉండగా తండ్రి విలీనా అని పిలుస్తూ వచ్చాడు. ఇక్కడ ఏం చేస్తున్నావమ్మా అంటూ. ఏం లేదు నాన్న, తండ్రి ప్రశ్నకు బదులిస్తూ, చల్లగాలికి మీరెందుకొచ్చారు, పదండి లోపలికి. ఆయన్ని మళ్ళీ లోపలికి నడిపించింది. డాక్టర్ అంకుల్ మిమ్మల్ని స్ట్రెయిన్ కాకూడదని చెప్పలేదా? మేడ మెట్ల వైపు అసమ్మతిగా చూసింది. మీరు ఇన్ని మెట్లు ఎక్కి రావటం నాకు నచ్చలేదు నాన్న, కిట్టును రానివ్వండి, మంచానికి కట్టేయమని చెప్తాను మిమ్మల్ని. కూతురిని ప్రసన్నంగా చూస్తూ నవ్వాడాయన. కిట్ట ఇంకా కిట్టేనా? తనిప్పుడు కిరణ్ ప్రభు ఎంఎస్. నువ్వు కిట్టు అంటే ఒప్పుకోవద్దు. కిట్టూని అలా అనటం నచ్చనట్టుగా తండ్రిని చొరచొరా చూసింది. కిట్టు ఎవరు ఒప్పుకోవటానికి ఒప్పుకోకపోవటానికి తన మీద మనకున్న హక్కులు మామూలువా? ఏ? తండ్రిని సోఫాలో కూర్చోబెట్టి జ్యూస్ గ్లాసులో పోసి అందించింది. కిట్టూని మనం మళ్ళీ వెనక్కి పోనివ్వద్దు నాన్న, హాస్పిటల్ అప్పగించేద్దాం. ఆయన విలీన అన్నదానికి నవ్వుతూ తల ఊపాడు. విలీనలో ఉత్సాహం ఉరకలు వేస్తోంది. కిరణ్ రాగానే చేయవలసిన పనులేమిటో తండ్రికి ఏకరువు పెడుతోంది. మేడ మీద గదిలో తను ఉండని నాన్న, మనిద్దరం కిందుందాం, వెళ్ళి గది సర్దించొస్తాను. విలీన వెళ్ళిపోతోంది. ఆయన చూస్తూ ఉన్నాడు. విలీన మేడ పూర్తిగా ఎక్కాక జేబులో ఉత్తరం తడిమి బయటికి తీశాడు. దాని మీద తన పేరు రాసుంది, దాశరథి అని. కవర్ చింపే ఉంది. అతను లోపల ఉత్తరం బయటికి తీశాడు. ఐదారు వాక్యాలు మించి లేవు. అంకుల్, విలీనకు నా గురించి చెప్పారా? తనకు మా బంధం మీద చాలా ఆశలున్నాయి, నాకంత ధైర్యం లేదు. అందుకే నేను ఏ రకంగానూ కోరికలు పెంచుకోలేదు. కానీ విలీన ఊరుకోదు.
అందుకే వచ్చేలోగా ఆమెకు నిజం చెప్పండి. అంతా తెలిసాక కూడా తను మా పెళ్లి కొప్పుకుంటే నాకు అంతకు మించిన అదృష్టం లేదు. దయచేసి ఇక దాచకండి ప్లీజ్. మీ కిరణ్. దాశరథి ఆ ఉత్తరం మడిచి వెళ్ళి మళ్ళీ లాల్చీ జేబులో పెట్టుకుని నెట్టూరుస్తూ వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు. ఇక మెత్తటి వేగంతో కారు ఎయిర్పోర్టు వైపు పరిగెడుతోంది. కిట్టు వచ్చేస్తుంటాడు కదా నాన్న, విలీన ఉత్సాహంగా అడిగింది. దాశరథి తలూపాడు. చప్పరించింది కొరతగా. మనం లేట్ అయిపోయాం, వెదవ ర్యాలీ. ఆ ర్యాలీ రాకుండా ఉంటే మనం ఈ పాటికి చేరేవాళ్ళం. మనకే అట్టం రావాలా విసుక్కుంది. దాశరథి విలీననే చూస్తున్నాడు. బిడ్డ సంబరం ఆయనకి చూడటానికి చాలా బాగుంది. కానీ కిరణ్ వ్రాసిన ఉత్తరం గుర్తొస్తోంది. విలీనకు తనింకా చెప్పలేదు. ఎలా చెప్పాలి? నువ్వు అనుకున్నట్టు కిరణ్ నీకు అత్త కొడుకు కాదమ్మా, అనాథ, గుడిసెల్లో దొరికాడు అని ఎలా చెప్పాలి? చెప్తే విలీన ఏం చేస్తుంది? కిరణ్ని దూరం పెడుతుందా? అసహించుకుంటుందా? కారు వెళుతున్నంత వేగంగా ఆయనలో సాగే ఆలోచనలు ఎయిర్పోర్టు దగ్గర పడుతోంది. అంతలో సడన్ బ్రేక్తో కారు ఆపింది విలీన. చచ, ఇక్కడ కూడా ఈ న్యూసెన్సే. ఏ బుద్ధి లేదు, చూసుకోవు. ఒక ముష్టిది చంకలో పసిబిడ్డతో రోడ్డు దాటుతూ కారు అడ్డం వచ్చింది. విలీన కోపం చూసి చేతులెత్తి దండం పెట్టింది క్షమాపణ చెప్తున్నట్టుగా. చంకలో బిడ్డ ఏడుస్తున్నాడు. ఎందుకు నాన్న వీళ్ళకి పిల్లలు? అసలు ఈ మురికివాడల్ని సిటీ మధ్య నుంచి ఎత్తేసి ఊరవతల పెట్టాలి. విలీన విసుగు ఆయన గుండె మీద పిడుగై తాకుతోంది. ఇలాంటి మురికివాడే కిరణ్ జన్మస్థానం. ముష్టి బ్రతుకులు పాపం కాదమ్మా, శాపం. ఓ ముష్టి దాని కడుపున పుట్టి ఆవిడ చచ్చిపోయి అనాథయ్యాడు కిరణ్. తండ్రి ఎవరో తెలిసే అవకాశమే లేదు. అతడికి చదువు మీదున్న శ్రద్ధ కనిపెట్టి కొంచెం సాయం అందిస్తే ఇంత వాడై తిరిగొస్తున్నాడు. కానీ నువ్వు చేయి పట్టుకునే అంత వాడయ్యాడా? అది నువ్వు నిర్ణయించాలి. దాశరథి కిరణ్ కోసం విలీన పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచిస్తూ కిరణ్ ఒక బూటు పాలిష్ కుర్రాడిగా తనను కలవటం, ఆరేళ్ల ఆ పసివాడిలో ఉన్న చురుకుదనం, తెలివితేటలు చూసి తను ముచ్చటపడి చేరదీయటం, నాలుగేళ్ల విలీనకు అత్త కొడుకని చెప్పటం అన్నీ గుర్తు చేసుకుంటూ విలీన ఏం చెప్తూ ఉందో కూడా వినలేదు. కారు ఎయిర్పోర్ట్ ఆవరణలో ప్రవేశించింది. ఇక ఆరడుగుల అందమైన యువకుడు హుందాగా ఉన్నాడు. వేళ వైపే వస్తూ చేయి ఊపాడు. విలీన ఉత్సాహంగా అదిగో కిట్టు అంది. అతను వీళ్ల వైపు నవ్వుతూ వచ్చాడు. విలీనం చూసి ఇష్టంగా నవ్వాడు. హాయ్. అతని పలకరింపుకి విలీనలో పులకరింత. తండ్రి పక్కన లేకుంటే అతన్ని వాటేసుకునేదే. నవ్వింది బదులుగా. అతడికి షేక్ హ్యాండ్ ఇచ్చే నెపంతో దగ్గరకు వంగింది. హీరోలా ఉన్నావు కిరణ్ అంది గుసగుసగా. నువ్వేం తక్కువ కాదు, మిస్ ఇండియాను మించిపోయావు. అతడు పొగుడుతూ ఉంటే అందమైన సిగ్గు ఆమె కళ్ళల్లో కదలాడి మెరిసిందో క్షణం.
దాశరథి వాళ్ళని చూస్తూ హెచ్చరిస్తున్నట్టుగా లగేజ్ వచ్చేస్తుందేమో చూస్తానంటూ అటూ ఇటూ నడిచాడు. నేను వస్తున్నాను అంకుల్ అంటూ ఆయన వెంట నడిచి ఆయనకే వినిపించేంత నెమ్మదిగా అడిగాడు. విలీనకు నా గురించి నిజం చెప్పారా అంకుల్? దాశరథి లేదన్నట్టుగా తలాడించాడు. కిరణ్లో ఆశాభంగం. చెప్పలేదా? హీన స్వరంతో అడిగాడు. మీకు అంత స్పష్టంగా చెప్పినా ఎందుకు చెప్పలేదు మీరు? ఆ స్వరంలో తీవ్రత, బాధ పెనవేసుకునున్నాయి. చెప్తే ఒప్పుకోదేమో అన్న భయం కిరణ్. అయినా అసలు ఎందుకు చెప్పాలి? ఆ అవసరం లేదు. ఇన్నాళ్ళు జరిగింది, ఇకపై ఇలాగే జరగని. నేను వీలైనంత తొందరలో మీ పెళ్లి చేసేస్తాను అన్నాడు ఆయన గంభీరంగా. కిరణ్ ఆ మాట నచ్చనట్టుగా తల అడ్డం ఊపాడు. మీరు తప్పు మాట్లాడుతున్నారు. మూలాలు తెలియని జన్మలను అందరూ అంగీకరించరు. విలీనకు నా గురించి తెలియకపోతే నేను తనకి ఏ రకంగానూ దగ్గర కాలేను అని ఖచ్చితంగా చెప్పి లగేజ్ కోసం వెళ్ళే అతన్ని ఆపలేనట్టుగా చూస్తూ ఉండిపోయాడు దశ దాశరథి. ఇక విలీన చాలా డిస్టర్బ్డ్గా ఉంది. ఇలా చేశాడేమిటి నాన్న? తను మనతో ఇంటికి రాకుండా హోటల్లో దిగడం ఏమిటి? రానందుకు కారణం కూడా చెప్పలేదు. కిట్టు ఎందుకో మారిపోయాడు నాన్న, మునపట్లా లేడు. విలీన కిరణ్ నేరుగా ఇంటికి రాకుండా హోటల్కి వెళ్ళడాన్ని భరించలేకపోతోంది. తన ప్రేమను అతడు తిరస్కరించాడని చాలా బాధపడుతోంది. వచ్చే ముందు రోజు దాకా ఎంతో స్నేహంగా చనువుగా ఉన్న అతడు ఎందుకు సడన్గా మారాడో తెలియక తల్లడిల్లుతోంది. విలీన ప్రతి క్షణం కిరణ్ కోసం ఫీల్ కావటం భరించలేని దాశరథి ఒక నిర్ణయానికి వచ్చాడు. నిజం చెప్తే తప్ప విలీన అపార్థం తొలగదని అతనికి అర్థమైంది. అందుకే విలీన గదిలో ఒంటరిగా బోర్లా పడుకుని బాధపడుతూ ఉంటే తన గదిలోకి వెళ్ళి మందలించాడు. విలీన, ప్రశాంతంగా నేను చెప్పేది వింటావా అని మెత్తని స్వరంతో అడిగాడు. ఇప్పుడేం వినను నాన్న, కయ్యమంది. నాకు కిరణ్ మనసులో ఏముందో తెలిసే వరకు ఏమీ వినను గట్టిగా చెప్పింది. కిరణ్ మనసే నీకు చెప్తాను, అదే విను తల్లి, ఒక్క ఐదు నిమిషాలు నాకివ్వు అంటూ పక్కన కూర్చున్నాడు. ఇక అదొక మురికివాడ, మధ్యలో పాడుబడిన గుడి. ఆ గుడి ఆవరణంతా మట్టి కొట్టుకుపోయి ఉంది. అలా దుమ్ము ధూళి నిండిన అరుగు మీదే వెల్లికిలా పడుకొనున్నాడు కిరణ్. ఖరీదైన దుస్తులు, ఆరోగ్యంగా అందంగా ఉన్న రూపం. అతను ఆ పరిసరాల్లో విడదీసినంత వేరుగా కనపడుతున్నాడు. అతనికి కంటికి కనిపించే మురికివాడలో ఒక పసి ఏడుపు వినపడుతోంది. ఆకలికి ఏడ్చే ఆ చిన్న గొంతుకలో దైన్యం వినపడుతోంది. ఇప్పుడే పుట్టాను, ఎవరికి కన్నదో నన్ను, కేవలం నా జన్మకే పుట్టిందేమో, కనేసి చచ్చిపోయింది పాపం. వీధి కుక్క పిల్లల ఇల్లిల్లు ముష్టిదై ముద్ద తిన్నా ఊహ వచ్చాక పాలిష్ డబ్బా పట్టా. అదృష్టం ఎదురొచ్చింది. దాశరథి గారి అండ దొరికింది. ఆయన నేర్పిన సంస్కారం, ఆయన చెప్పించిన చదువు, సంస్కారం, సంపాదన ఉందని విలీనను పెళ్ళాడగలనా? విలీనకు అనాథల పట్ల ఏం అభిప్రాయం ఉందో తెలియదే, ఎలా తనని నా అర్ధాంగిని చేసుకోగలను? అతను తీవ్రంగా ఆలోచిస్తూ ఉండగా అలికిడి తల తిప్పి చూస్తే విలీన.
ఆ మట్టి రోడ్డులో సరిగ్గా నడవలేక అవస్థపడుతూ వస్తోంది. చెప్పు రాతి గుట్ట మీద జారి పడిపోబోయే విలీనను చప్పున పట్టి ఆపాడు. తనను పడిపోకుండా పట్టుకున్న అతడి కళ్ళల్లోకి చూసింది. ఆమె కళ్ళల్లోకి సూటిగా చూడలేనట్టుగా చూపు తిప్పుకున్నాడు. సారీ గొణిగాడు. విలీన అతన్నే చూసింది. నేను thanks చెప్పాలేమో వ్యంగ్యంగా అడిగింది. అతను మాట్లాడలేదు. ఆమె అతని చేయి పట్టుకుని ఆ అరుగు వైపే నడిచింది. విలీన కూర్చుంది. కూర్చో కిరణ్ అంది మార్దవంగా. కిరణ్ తప్పదన్నట్టుగా కూర్చున్నాడు. హోటల్కి వెళ్ళాను, నువ్వు లేవు ఆమె చెప్తుంటే అతను వింటున్నాడు. ఇక్కడుంటావనిపించింది. చటుక్కున తలెత్తాడు. అతడి కళ్ళల్లో ప్రశ్నల్ని చదివేసింది ఆమె. నాన్న అంతా చెప్పారు. కిరణ్ మొహంలోకి ఉద్విగ్నత పొంగుకొచ్చింది. చప్పున చేయి పట్టుకున్నాడు. అంతా చెప్పాకే వచ్చావా నిజంగా? ఆ గొంతులో వణుకు. విలీన నవ్వింది. ఆమె తన బ్యాగులోంచి ఒక చిన్న బెలూన్ని బయటికి తీసింది. అతని ప్రశ్నకు జవాబివ్వకుండా దానిలోకి బుగ్గలు పూరించి గాలి వదిలింది. ఆ బెలూన్ దిల్ ఆకారంలో ఉబ్బింది. ముడివేస్తూ కిరణ్ని చూసింది. కిట్టు, ఇది నువ్వు నాకిచ్చిన మొట్టమొదటి గిఫ్ట్. నా పుట్టినరోజు కొనిచ్చావు. ఇది కొనటానికి నువ్వు స్కూల్లో గ్రౌండ్ ఊడ్చానని చెప్పావు. అప్పుడే నువ్వు నా కోసం అనిపించింది. అత్త కొడుకువి అని నాన్న అంటే అదేదో పెద్ద బంధం అని నేను నిన్నిష్టపడలేదు. ఇదిగో ఇదే ఇదే నీకు నాకు మధ్య ఉన్న అసలైన బంధం. ఇక ఇప్పుడు చెప్పు, నీ గతమే మన మధ్య అడ్డం అని నువ్వు అనుకుంటే, ఆ గతమే మన మధ్య బంధం అని నేను అనుకుంటే, మనిద్దరిలో ఎవరు రైటు ఎవరు తప్పు? విలీన స్వరంలో ప్రేముంది, అంతకుమించిన దృఢత్వం ఉంది. ఆమె కళ్ళల్లోకి ప్రస్ఫుటంగా కనిపించే స్పష్టత, చూపుల్ని తన మీద నిలబెట్టి విలీన అడిగే ఆ ప్రశ్న, ఆమె చేతిలో హృదయాకారంలో ఉన్న బెలూన్ని మార్చి మార్చి చూసి చేయి జాపి విలీనను దగ్గరికి తీసుకున్నాడు కిరణ్. అతడి పెదవులు ఆ గాలి బుడగను సుతిమెత్తగా తాకాయి. విలీన నవ్వింది. అది నా హృదయం కవ్విస్తున్నట్టు అంది. ఆడపిల్ల మనస్సును ముద్దాడే హక్కు రావాలంటే తమరు నా వెంట రావాల్సిందే. ఆ మాటల్లో ఉన్న కొంటెతనం గిలిగింతలు పెట్టినట్టుగా కిరణ్ నవ్వాడు. సిద్ధంగా ఉన్నాను. అయినా అప్పుడెప్పుడో ఇచ్చేశావా ఆ హక్కు? ఈ రూపంలో అతడి దృష్టి హృదయాకారంలో ఉన్న బెలూన్ పైన పడింది. నేనిచ్చింది గాలిబుడగ, నువ్వు దాని నిండా నీ ప్రేమను నింపి దాన్ని నీ హృదయంగా మార్చేశావు. ఏది నీ హృదయం? ఓసారివ్వు. పదిలంగా అందుకున్నాడు. విని, నువ్వు నాకు నా గురించి అంతా తెలుసుకుని I love you చెప్పాలని కోరుకున్నాను. నువ్వు చెప్పే I love you ఇంత అందంగా ఉంటుందనుకోలేదు. ఎర్రటి హృదయంపై అతడి దృష్టి ఇష్టంగా వాలి నిలబడింది.
విలీన నవ్వింది. ఇక్కడ అందం బెలూంది కాదు, మన ప్రేమది. రోడ్డు మీద నాన్న ఎదురు చూస్తున్నారు, పోదామా? కిరణ్ తడబడి, అరే అంకులు వచ్చారా, చెప్పలేదే, పద పద అంటూ విలీనతో హృదయాన్ని మోస్తూ కదిలాడు. చూసారా, అతను ప్రేమించాడు. కానీ ఈ టైంలో అంటే నేను బాగా భేదవాణ్ణి, నన్ను చేసుకుంటుందో లేదో అనే కాన్సెప్ట్లో వాళ్ళ నాన్నకు చెప్తూ వచ్చాడు వాళ్ళ మామయ్యకి, మీరు ఒకసారి చెప్పండి, మీరు ఒకసారి చెప్పండి అని చెప్పని. కానీ అది ఎప్పటికప్పుడు వాయిదా పడుతూ వచ్చింది. చివరికి ఆమెకు ఆ విషయం తెలిసి దగ్గరికి వచ్చింది. ప్రేమలో బేసిక్గా నిజంగా ప్రేమించే వాళ్ళైతే అలాంటివన్నీ చూడరు. కానీ డబ్బు కోసమని ప్రేమించే వాళ్ళు కొంతమంది ఉంటారు, వాళ్లతో ఈ కష్టాలు ఉంటాయి. అందుకని అది గ్రహించిన గుర్తించిన అతను పూర్తిగా ఆమె మనసు తెలుసుకోవాలనే ప్రయత్నం చేశాడు. ఆ ప్రయత్నంలోనే అతను సక్సెస్ అయ్యాడు. అలాగని అన్ని జీవితాలు అవుతాయని కాదు, కొంతమంది ఆ పేదరికాన్ని వ్యతిరేకించి వెళ్ళిపోయే వాళ్ళు కూడా ఉంటారు. అందుకనే ఆ ప్రయత్నాన్ని ఆయన ముందే తెలుసుకోవాలనుకున్నాడు. ఎందుకంటే అంతా జరిగిపోయిన తర్వాత నువ్వు భేదవాడువా అని చెప్పని గొడవలు అయిపోయి నానా చికాకు చేసుకోవటం కంటే ముందే కనుక్కోవటం బెటర్ అనుకున్నాడు. అది ఆయనకున్నటువంటి స్థితప్రజ్ఞత, ఆయనకున్నటువంటి ఆలోచన విధానం నిజంగా super. Thank you, thank you very much. ధన్యవాదాలు.